నవంబర్ రెండవ తేదీ ఆదివారం నాడు క్షీరాబ్ది ద్వాదశి వచ్చిందండి. కార్తీక మాసంలో వచ్చేటువంటి క్షీరాబ్ద ద్వాదశిని అత్యంత పర్వదినంగా పరిగణిస్తారు. ఈ క్షీరాబ్ద ద్వాదశి నాడు విష్ణుమూర్తి లక్ష్మీదేవి వివాహం చేసుకుంటారు. అలాగే ఈ క్షీరాబ్ద ద్వాదశి రోజునే దేవదానవులు క్షీరసాగరాన్ని మదిరించి యోగ నిద్రలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని కార్తీక ఏకాదశి నాడు నిద్రలేచి ఈ క్షీరాబ్ద ద్వాదశి నాడు తులసి బృందావనంలోనికి అడుగుపెట్టి తులసి స్వరూపమైనటువంటి లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటారు. కాబట్టి ఎంతో శక్తివంతమైనటువంటి ఈ క్షీరాబ్ద ద్వాదశి నాడు లక్ష్మీనారాయణకు ఎలా పూజించాలి, తులసి కళ్యాణం ఎలా చేయాలి, తులసి వివాహం చేయలేని వారు ఏం చేయాలి, ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ముందుగా మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మీకు కనుక కంటెంట్ నచ్చినట్లయితే హైప్ ఆప్షన్ని క్లిక్ చేయండి. మరింత కొంతమందికి వీడియోస్ అనేది రీచ్ అవుతుంది. అండ్ అలానే కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని చెప్పేసి కామెంట్ చేయండి. నవంబర్ రెండవ తేదీ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే దీపారాధన చేస్తారో అలాంటి వారికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని వేదాలు వివరిస్తున్నాయి. విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు లక్ష్మీ స్వరూపమైన తులసి కోటను అలాగే విష్ణు స్వరూపమైన ఉసిరి చెట్టును పూజించాలని, ఉదయాన్నే తులసి కోటలో దీపారాధన చేసి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి వివాహం జరిపించాలి. కాబట్టి ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి ముందుగా కోటలో దీపం వెలిగించి తులసి కోటకు నమస్కారం చేసుకోండి. విశేషంగా క్షీరాబ్ది ద్వాదశి నాడు తప్పనిసరిగా లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి. పూజ చేసే ఆడవాళ్ళు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని పసుపు నీటితో ఇంటిని శుద్ధి చేసుకోండి. అలాగే ఇంటి గడపలకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మం ముందు బియ్యపు పిండితో ముగ్గులు వేయండి. పూజ చేసిన ఆడవాళ్ళు ఎరుపు రంగు వస్త్రాలు కానీ పసుపు రంగు వస్త్రాలు కానీ ధరించాలి. అలాగే కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో దీపారాధన చేయాలి. ముందుగా కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకోండి. అలాగే ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో రెండు తులసి దళాలు వేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటానికి ఎదురుగా దీపాలు వెలిగించాలి. ముందుగా పసుపు గణపతిని తయారు చేసి గణపతికి పూజ చేయండి. గణపతికి నమస్కారం చేసుకుని విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజించాలి. విశేషంగా ద్వాదశి పూజ కోసం తప్పనిసరిగా తులసి దళాలు ఏర్పాటు చేసుకోండి. మీ పూజ గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటానికి తులసి మాలను సమర్పించి నమస్కారం చేసుకోండి. అలాగే గులాబీ పువ్వులతో లక్ష్మీదేవిని అలంకరించండి. తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయన్న నమ్మకం. విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తారో అలాంటి ఇళ్లలో ధనధాన్యాలకు కొరత ఉండదు, ఏర్పడదు, సకల ఐశ్వర్యాలు ప్రసాదిస్తారని చెప్పి ఆ విష్ణుమూర్తి వరమిచ్చారంట. కాబట్టి ఇంత అద్భుతమైన క్షీరాబ్ది ద్వాదశి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విష్ణుమూర్తి చిత్రపటానికి తులసి మాలలు వేసి నమస్కారం అనేది చేసుకోవాలి. విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున పిండి దీపాలు వెలిగిస్తే చాలా చాలా మంచిది. లేకపోతే మట్టి ప్రమిదలో మట్టి దీపాలు వెలిగించినా సరే సరిపోతుంది. మీరు ఏ దీపాలు వెలిగించినా సరే దీపానికి ముందు పసుపు రాసి మూడు చోట్ల కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ద్వాదశి పూజలో తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. అలాగే మీ పూజ గదిలో తప్పనిసరిగా కొన్ని తులసి దళాలు పెట్టుకోండి. ఇక స్వామివారికి నైవేద్యంగా బెల్లం, పానకం, అలానే వడపప్పు నివేదించాలి. అలాగే రెండు అరటిపళ్ళు కూడా స్వామికి నివేదించాలి. నైవేద్యంగా చు నైవేద్యం చుట్టూ మంచినీళ్లను చిలకరించి దైవానికి నైవేద్యాన్ని చూపించండి. ఈ విధంగా స్వామివారిని పూజిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రం చదువుతూ స్వామిని పూజించాలి. చివరిగా స్వామివారికి హారతి కర్పూరం ఇచ్చి మనస్ఫూర్తిగా దేవునికి నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణాలు చేయండి. అలాగే తల మీద అక్షింతలు వేసుకోండి. పూజ చివరిలో తలపైన అక్షింతలు వేసుకుంటే దేవుని ఆశీర్వాదం అనేది మనకి ఖచ్చితంగా కలుగుతుంది. అదేవిధంగా పూజ గదిలో పెట్టిన తులసి నీటిని తీర్థంలాగా స్వీకరించండి. ఈ తీర్థం నీటిని నీటిలో పుష్కలంగా దైవశక్తి అనేది ఉంటుంది. ఈ తులసి తీర్థాన్ని స్వీకరిస్తే ఆయుర ఆరోగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఈ విధంగా విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజించి ఉదయం అంతా ఉపవాసం ఉండాలి. అయితే ఉపవాసం ఉండలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లి, వెల్లుల్లి, కందిపప్పు, మినుములు లేకుండా తీసుకోండి. ఈ విధంగా ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత, అంటే సాయంత్రం ఐదు గంటలు దాటిన తర్వాత స్త్రీలు మారు మరలా తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇలా ఇంటి గుమ్మం ముందు రెండు మట్టి దీపాలు వెలిగించండి. పూజ గదిలో కూడా ఒక చిన్న దీపం వెలిగించుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఏది చేసినా చెయ్యకపోయినా సాయంత్రం సమయంలో తులసి మొక్క అలాగే ఉసిరి చెట్టునైతే పూజించాలి. ఈ రోజున తులసి కోటకు వివాహం జరిపిస్తే స్త్రీలకు సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే మీ భర్తకు కూడా విపరీతమైన సంపదలు అనేవి వరిస్తాయి. కుటుంబ కష్టాలన్నీ తొలగిపోతాయి. సుఖ సంతోషాలు చేకూరుతాయి. కాబట్టి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు సాయంత్రం సమయంలో తులసి కోటను అందంగా అలంకరించుకోవాలి. తులసి కోటకు నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించండి. తులసి మొక్క లక్ష్మీ స్వరూపము, అలాగే ఉసిరి చెట్టు విష్ణుమూర్తి స్వరూపం. కాబట్టి లక్ష్మీ స్వరూపమైన తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి తులసి వివాహం జరిపించాలి. ఉసిరి కొమ్మ అందుబాటులో లేకపోతే తులసి కోటలో విష్ణుమూర్తి చిత్రపటాన్ని పెట్టి పూజ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా విష్ణుమూర్తి చిత్రపటాన్ని కూడా పెట్టి పూజ చేసుకోవచ్చు అని చెప్పుకున్నాం కదా. అలాగే తులసి కోట ముందు అందంగా ముగ్గులు వేయండి. అష్టదళ పద్మం ముగ్గు వేసి ఇంకా మంచిది.
అవి అలా వేస్తే చాలా మంచిదండి. ఆ తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుని ఆ వస్త్రంలో తులసి కోటను అలంకరించండి. అలాగే వివిధ రకాల ఆభరణాలతో లక్ష్మీ స్వరూపమైనటువంటి తులసిని అలంకరించాలి. ఇక తులసికి నైవేద్యంగా పాలు, బియ్యం, అరటిపండు, అలాగే బెల్లంతో చేసినటువంటి పరమాన్నం నివేదించండి. ఈ విధంగా తులసి కోటను అలంకరించి తులసి ముందు దీపారాధన చేయండి. విశేషంగా క్షీరాబ్ది ద్వాదశి నాడు మూడు వందల అరవై ఐదు వత్తులు తులసి ముందు దీపారాధన చేస్తే చాలా మంచిది. అలాగే తులసి కోటకి పూర్తిగా హారతి ఇచ్చి ఐదు ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా చాలా సులభంగా తులసి కోటను పూజించుకోవచ్చు. అయితే తులసి కోటకు వివాహం చేయాలంటే ఒక పసుపు తాడు తీసుకుని దాన్ని పసుపు కొమ్ము కట్టి తులసి మొక్కకు కట్టండి. ఎవరైనా సరే బ్రాహ్మణుని పిలిచి తులసి వివాహం జరిపిస్తే ఇంకా మంచిది. అయితే ఇదంతా చేయలేనటువంటి వాళ్ళు తులసి కోటలో విష్ణుమూర్తి రూపం పెట్టి దీపారాధన చేసుకోవాలి. ఎంతో పుణ్యం లభిస్తుంది. అయితే ఇంట్లో తులసి మొక్కలైన వాళ్ళు దేవాలయంలో ఉన్న తులసి కోటలో దీపారాధన చేసుకోండి. అలాగే ఉసిరి చెట్టు పూజించిన రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. ఉసిరి చెట్టు అంటే స్వయంగా విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు వెలిగిస్తే ఆ విష్ణుమూర్తి ఎంతగానో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తారు. తులసికోట ముందు కూడా ఉసిరి దీపాలు వెలిగించుకోవచ్చు. ఈ రోజున ఉసిరి దీపాలు వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు లేకుండా మీ కుటుంబం అంతా సంతోషంగా జీవిస్తారు. ఈ విధంగా తులసికోటను పూజించి వారికి సౌభాగ్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. వివాహం కాని వాళ్ళు ఈరోజు ఉపవాసం ఉంటే త్వరగా వివాహం కుదురుతుంది. వివాహమైన స్త్రీలు ఈ రోజున ఉపవాసం ఉంటే మీ దాంపత్య జీవితం అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు మీ ఇంటికి ముత్తైదువులను పిలిచి వారికి తాంబూలం ఇచ్చి నమస్కారం చేసుకోండి. మీ ఇంటిపై లక్ష్మీనారాయణల ఆశీర్వాదం ఎళ్ళ వేళలా ఉంటుంది. ముఖ్యంగా సంతానం లేని దంపతులు ఈరోజు తులసి వివాహం జరిపిస్తే ఖచ్చితంగా సంతానం ప్రాప్తి కలుగుతుంది నమ్మ అని చెప్పేసి నమ్ముతాం. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఏదైనా సరే విష్ణుమూర్తి దేవాలయాలకు వెళ్ళి దేవాలయంలో దీపాలు వెలిగించండి. అలాగే రావి చెట్టు కింద దీపాలు వెలిగించి నా కూడా చాలా మంచిది. అదేవిధంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు విష్ణు సహస్రనామం చదివితే సకల పాపాలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయన్న విశ్వాసం. అలాగే ఈ రోజున గోమాతను పూజిస్తే ముక్కోటి దేవతలు ఎంతగానో సంతోషిస్తారు. గోమాతకు ఆహారం తినిపించి ప్రదక్షిణం చేస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక ఈ ద్వాదశి నాడు పేదలకు దాన ధర్మాలు చేస్తే మీ కుటుంబంలో సుఖశాంతులైతే ఖచ్చితంగా పెరుగుతాయి. అదేవిధంగా బ్రాహ్మణులకు స్వయం పాకదానం ఇచ్చినా కూడా చాలా మంచిది. మీకు అవకాశం ఉంటే ఇది కూడా చేయడానికి ప్రయత్నించండి. మీకు ఖచ్చితంగా వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మీకు కంటెంట్ నచ్చితే హైప్ ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Thank you so much అండి.